ఆమె వయస్సు పదిహేడేళ్లు. tennis క్రీడాకారిణిగా ఎదగాలనేది ఆశ. ఇప్పటికే పలు టోర్నమెంట్లలో పాల్గొని తనకంటూ ఓ స్థానం సంపాదించుకుంది. కొద్ది రోజుల్లో జరగబోయే టోర్నమెంట్ కోసం ప్రాక్టీస్ చేస్తుండగా మృత్యువు ఆమెను కబళించింది. ప్రాక్టీస్ అయిన తర్వాత బాత్రూంకు వెళ్లిన ఆమె తిరిగి రాలేదు. అక్కడే స్పృహ కోల్పోయింది. వెంటనే ఆమెను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళగా హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతితో మరణించిందని చెప్పారు డాక్టర్లు. ఇంతకీ ఏంటి హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి? దీనివల్ల ఎలా చనిపోతారు? దీని లక్షణాలేంటి?
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు జైనబ్ అలీ నఖ్వీ. వయసు పదిహేడేళ్లు. ఆమె పాకిస్తాన్కు చెందిన tennis క్రీడాకారిణి. కొద్ది రోజుల్లో మెయిన్ మ్యాచ్ ఉంది. దీంతో ప్రాక్టీస్ను ఏమాత్రం వదలడం లేదు. ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేస్తూనే ఉంది. ప్రతి రోజులానే కోచ్తో కలిసి ఇంటి వద్దే ప్రాక్టీస్ సెషన్లో పాల్గొంది. సెషన్ పూర్తయిన తర్వాత ఫ్రెష్ అప్ అయి వస్తానని అమ్మమ్మకు చెప్పి బాత్రూంలోకి వెళ్ళింది. అలా బాత్రూంలోకి వెళ్లిన జైనబ్ తిరిగి రాలేదు. ఎంతసేపైనా బయటికి రాకపోవటంతో జైనబ్ అమ్మమ్మ కంగారు పడింది. తలుపు తట్టినా తీయకపోవటంతో చుట్టుపక్కల వారిని పిలిచింది. బాత్రూం డోర్లు పగలగొట్టింది. తీరా చూస్తే జైనబ్ స్పృహ కోల్పోయి ఉంది. దీంతో ఆమెను వెంటనే బయటకు తీసుకుని వచ్చి హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆమె మృతి చెందినట్లు డాక్టర్లు నిర్ధారించారు. హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి కారణంగా అనుమానాస్పద గుండెపోటుతో మరణించినట్లు వైద్యులు తెలిపారు. హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి వ్యాధి ఏంటి అనే విషయానికి వస్తే గుండె కండరం మందంగా మారుతుంది. దీంతో మందమైన కండరాలు గుండెకు రక్తాన్ని పంపు చేయటం డిఫికల్ట్గా మారుతుంది. దీని లక్షణాలు కూడా బయటకు కనపడవు. అప్పుడప్పుడు ఛాతీ నొప్పి రావటం, ఊపిరి ఆడకపోవటం, కళ్ళు తిరగటం, మూర్ఛ రావటం, దడ పుట్టడం, వనకడం లాంటివి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇలాంటివి ప్రతి ఒక్కరికి అప్పుడప్పుడు కలుగుతూ ఉంటాయని, అందుకే ఎవ్వరు కూడా ఎక్కువగా పట్టించుకోరని అన్నారు. లక్షణాలు తక్కువగా కనిపించడం వల్ల ఎంత యాక్టివ్గా ఉన్నా వయసుతో సంబంధం లేకుండా సడన్ గా ప్రాణాలు పోతుంటాయని డాక్టర్లు చెప్పారు. అలాగే ఈ వ్యాధి వంశపారపర్యంగా కూడా వస్తుందని, తల్లిదండ్రుల్లో ఒక్కరికి ఉన్నా అది సంక్రమించే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందని వైద్యులు అంటున్నారు. పదిహేడేళ్ల వయసులోనే జైనబ్ మృతి చెందడంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అసలు ఇది చనిపోయే వయస్సా అని కన్నీళ్లు పెట్టుకున్నారు. జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్తుంది అనుకుంటే ఇలా ప్రాణాలు పోగొట్టుకుని తమకు దూరమై విషాదంలో నెట్టేసిందని చెప్పారు.